Ramagundam corporation area auto drivers and owners union working president గా అరెల్లి విజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శిగా గాజుల రాజశేఖర్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. యూనియన్ వర్కింగ్ ప్రెసిడెంట్, ప్రధాన కార్యదర్శి పదవులకు ఎన్నికల ప్రక్రియను చేపట్టగా వర్కింగ్ ప్రెసిడెంట్ పదవికి రేణికుంట్ల సురేష్, అరెల్లి విజయ్ కుమార్, ఎండి సర్వర్ పాషా, మాదాసు మనోహర్ నామినేషన్లు వేశారు. సురేష్, సర్వర్, మనోహర్ తమ నామినేషన్లను ఉపసంహరించుకోవడంతో విజయ్ కుమార్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అలాగే ప్రధాన కార్యదర్శి పదవికి ఈర్ల ఐలయ్య, గాజుల రాజశేఖర్ నామినేషన్ వేయగా ఈర్ల ఐలయ్య తన నామినేషన్ ఉపసంహరించుకున్నారు. దీంతో రాజశేఖర్ ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పార్టీలకు అతీతంగా ఆటో డ్రైవర్ల సంక్షేమానికి పాటుపడుతున్న యూనియన్ కు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ను గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. ఎన్నికల నిర్వహణ కమిటీ బాధ్యులు దయానంద్ గాంధీ, వేలుపుల మురళీధర్ యాదవ్, గడమల్ల వరలక్ష్మి, నారమల్ల రమేష్ ఎన్నికల ఫలితాలను అధికారికంగా ప్రకటించారు.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో రెక్కాడితే కానీ డొక్కాడనేటువంటి వృత్తిలో ఉంటూ అనేక కష్టాలను, ఇబ్బందులను ఉంటూ ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చేటువంటి ఒక గురుతర బాధ్యత నిర్వర్తించేటువంటి ఆటో డ్రైవర్లు గోదావరిఖనిలో ఉండడం జరిగింది. దాదాపుగా 39 అడ్డాల్లో ప్రతి అడ్డాకు ఒక యూనియన్తో ఏర్పాటైనటువంటి ఆటో డ్రైవర్స్ ఓనర్స్ యూనియన్ ఏర్పాటైనటువంటి యూనియన్కు 39 అడ్డాలు కలిపి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ యూనియన్కు కార్యవర్గ ఎన్నికలు మేము డిక్లేర్ చేయడం జరిగింది. ఈరోజు నామినేషన్ ఉపసంహరణ గడువు అయితే దీంట్లో భాగంగా అందరూ దాదాపుగా వర్కింగ్ ప్రెసిడెంట్కి ఒక్కరు, తర్వాత ప్రధాన కార్యదర్శికి ఒక్కరు తప్ప తక్కిన వాళ్ళంతా తమ నామినేషన్ విత్డ్రా చేయడం జరిగింది. వాళ్ళలో ఫస్ట్ రేణికుంట్ల సురేష్, ఆరెల్లి విజయకుమార్, మాదాసు మనోహర్, ఎండి సర్వర్ పాషా వీళ్ళు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవికి నామినేషన్లు వేయడం జరిగింది. దాంట్లో అందరూ విత్డ్రా చేసుకోవడం జరగగా ఒక ఆరెల్లి విజయకుమార్ గారు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరుగుతుంది. సార్ గట్టిగా చప్పట్ల ద్వారా వారికి అభినందన తెలియజేద్దాం. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి పదవికి ఈర్లే ఐలయ్య, అలాగే గాజుల రాజశేఖర్ వీళ్ళిద్దరూ నామినేషన్లు వేస్తే ఈర్లే ఐలయ్య గారు ఈ పదవి నుండి తప్పుకోవడం జరిగింది. నామినేషన్ ఉపసంహరణ చేసుకోగానే గాజుల రాజశేఖర్ ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కావడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా వారికి అభినందన తెలియజేద్దాం.
ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా వాళ్లకు అభినందనలు. వెల్ఫేరు ప్రొటెక్షన్ వీళ్ళందరూ చూసుకొని ఆటో డ్రైవర్స్ ఓనర్స్ని మంచిగా చేసుకోవాలని నా ఆకాంక్ష. దీనికి వాళ్ళిద్దరికీ నాకు అభినందనలు తెలియజేస్తాను.
ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి ఆటో యూనియన్ ఇద్దరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. ఆటో నడిపే వాళ్ళకి ఎన్నో కష్టాలు ఉంటాయి. వాళ్ళన్నీ సమస్యలు ఏవైతే ఉంటాయో పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలని ఈ కొత్తగా ఎన్నికైన వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.